ప్రేమ అమూల్యమైనది.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం విశ్వాసము అమూల్యమైనది. హెబ్రీయులకు రాయబడిన లేఖ 11వ అధ్యాయము 1వ వచనంలో చూసినట్లయితే, మనము నిరీక్షించు విషయముల యందు నిస్సందేహముగా ఉండుట విశ్వాసము. మన కంటికి కనిపించని వస్తువుల యందు నిరీక్షించుట విశ్వాసము. అవును ప్రియులారా, మన విశ్వాసము ఎంత అమూల్యమైనది అని మనం ధ్యానిస్తున్నట్లయితే, మొదటగా దేవుని యందు విశ్వాసము ఉంచాలి. యోహాను రాసిన శుభవార్త 14వ అధ్యాయము 1వ వచనంలో, మీ హృదయమును కలవరపడనివ్వకుడు, దేవుని విశ్వసింపుడు, నన్నును విశ్వసింపుడు. విశ్వాసము మనకు అభయం ఇస్తుంటాది. విశ్వాసము వలనే అబ్రహాము 75 సంవత్సరాల వయసులో వాగ్దానం ఉంది, అది నెరవేరినంత వరకు విశ్వాసముతో వేచి చూసి ఉన్నాడు. అంటే 100 సంవత్సరాల వయసులో బిడ్డను కనగలిగాడు. విశ్వాసము ఆయనకి సంతాన వరమును దయచేసింది అబ్రహాముకి సారాకి. ప్రియులారా, ఈనాడు విశ్వాసము లేకనే అద్భుతాలు చూడలేకపోతున్నాం. ఏ రీతిగా మనం విశ్వసించాలి అంటే అబ్రహాములాగా దృఢమైన విశ్వాసం. అబ్రహాము నీతిమంతుడిగా పరిగణించబడ్డాడు. రోమీయులకు రాసిన లేఖ, పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ 5:1 విశ్వాసము ద్వారానే నీతిమంతులుగా పరిగణించబడతాము. దేవుని యందు విశ్వాసము ఉంచినప్పుడు అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను చూడగలుగుతుంటాము. ఎలిజబెతమ్మ దేవుని యందు విశ్వాసము ఉంచినందుకే పండు ముసలి అయినప్పుడు జకరియా ఎలిజబెతమ్మ బిడ్డలను కనగలిగి ఉన్నారు. విశ్వాసము అద్భుతాలను చేయిస్తుంది, అందుకే అది శ్రేష్టమైనది. మొదటి పేతురు 1వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 8వ వచనం నుండి, నాశనముకు బంగారము కూడా అగ్ని చేత పరీక్షించబడును కదా, అలాగే మీ విశ్వాసము కొన్నిసార్లు పరీక్షించబడుతుంది. అటు అబ్రహామును పరీక్షించేడు దేవుడు, నేను చూపించు కనాను దేశానికి వెళ్ళమంటే ముందు వెనక ఆలోచించకుండా దేవుని యొక్క వాక్యం మీద విశ్వాసం ఉంచి అబ్రహాము కనాను బయలుదేరాడు. దేవుని యొక్క వాక్యం మీద విశ్వాసం ఉంచి తన 100 సంవత్సరాల వయసులో పుట్టిన బిడ్డను దేవుడికి మొరియా పర్వతం మీద బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ప్రియులారా, అందుకే మన విశ్వాసాన్ని మనం పెంపొందించుకోవాలి. రోమీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయం 17వ వచనంలో వినుట వలన విశ్వాసము కలుగును. ఆ వినుట యేసుక్రీస్తుని మాత్రం గురించి మాత్రమే అంటున్నాడు. నిజమే, ప్రతిరోజు అనేక విషయాలు వింటున్నాం. క్రీస్తుని గురించి వినగలుగుతున్నామా? ఎప్పుడైతే క్రీస్తుని గురించి వినగలుగుతుంటామో మన విశ్వాసం అంచెలంచెలుగా అభివృద్ధి అవుతుంది. ఇక మార్కు శుభవార్త 1వ అధ్యాయం 15వ వచనంలో సువార్తను విశ్వసించండి. అవును ప్రియులారా, ఎవరెవరైతే సువార్తను విశ్వసిస్తుంటారో దేవుని యొక్క కార్యాలను చూడగలుగుతుంటారు. విశ్వాసము లేని జీవితం వ్యర్థం, మృతము అంటాడు యాకోబు రాసిన లేఖలో. కావున మన జీవితంలో విశ్వాసము ద్వారా అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను చూడగలుగుతాం. విశ్వాసము ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాలు అబ్రహాములాగా, ఎలిజబెతమ్మలాగా, అన్నాలాగా తెచ్చుకోగలుగుతాం. ఈరోజు మనం ఎందుకు అద్భుతాలను చవి చూడలేకపోతున్నామంటే మన విశ్వాసం దృఢంగా లేదు. అందుకే ప్రభు అంటున్నాడు, నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను పోయి సముద్రంలో పడమంటే పడుతుంది అంటున్నాడు. నిజమే ప్రియులారా, ఆవగింజ ఎంత ఉందో మనందరికీ సుపరిచితమే. కాబట్టి మన విశ్వాసాన్ని అభివృద్ధి చేయడానికి దేవుని యందు విశ్వసించాలి, క్రీస్తుని యందు విశ్వసించాలి, సువార్త యందు విశ్వసించాలి. విశ్వాసము ద్వారా సాతాను అగ్ని బాణాలు ఆర్పివేయగలం. ఎఫెసీయులకు రాసిన లేఖలో చెబుతున్నాడు, విశ్వాసము ద్వారా దేవుని యొక్క ఆమోదం యోగ్యాన్ని పొందిన వాళ్ళు ఆబేలు, హానోకు, నోవా, అనేక మంది భక్తులు ఉన్నారు. ఒక్కసారి మనం ఈరోజు ఆలోచించుకోవాలి, నా విశ్వాసం ఎలా ఉంది? నా విశ్వాసం ద్వారా నేను ఆశీర్వాదాలు కొని తెచ్చుకోగలుగుతున్నానా? విశ్వాసము ద్వారా శాంతి, సమాధానాన్ని, ఆనందాన్ని కొని తెచ్చుకోగలుగుతున్నానా? అపోస్తుల చర్యలు 16:31 దేవుని విశ్వసించినందువలన వారు కుటుంబ సమేతంగా ఆ జైలరు ఆనందభరితుడయ్యాడు. ఈరోజు యేసుక్రీస్తుని విశ్వసిస్తున్న మనం అందరం ఎంత ధన్యులమో గుర్తించుకోండి. దేవుని మీద విశ్వాసము ద్వారా ఆనందాన్ని, శాంతిని, సమాధానాన్ని పొందుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.